ఆయన అలా అరిస్తే ఎవరి వాయిస్ వెళ్ళదు.
ఎస్, ఒక్క నిమిషం అండి శ్రీనివాస్ చౌదరి గారు, ఒక్క నిమిషము చెప్పండి సుజాత గారు,
ఒకటి ఏంటంటే కొడాలి కొడాలి కొడాలి
చాలా తప్పు. నేను తెలుగుదేశం పార్టీ కార్యక్రమాలు చేస్తాను, చెప్పేది వినండమ్మా.
ఒకటి
తెలుగుదేశం పార్టీ కార్యకర్త
మీరు వినండి, మీరు వినండి, మీరు వినండి. మీరు tdp పార్టీ ఏ పథకం అమలు చేసింది గుడివాడలో చెప్పండి, ప్రజలకేం చేసిందో చెప్పండి. మేము అడిగేది ప్రజలకేం చేశారు చెప్పండి. మీరు ముందు గుడివాడలో ప్రజలకేం చేశారు చెప్పండి. అది మీరు చెప్పుకోలేనప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాలు అమలు చేయడం వల్ల ప్రజలు నాని గారు కనుక్కుంటున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు చూసుకుంటున్నారు నాని గారు కనుక. మీరు tdp పార్టీ ఏది చెయ్యలేదు కాబట్టి మీరు 2 సార్లు అక్కడ ఓడిపోయిన పరిస్థితి. మీరు ఓడిపోవడానికి కారణం మీరు ఏమి చేయలేకపోతున్నారు అక్కడ, మీరు ప్రజలకు ఏమి చేయలేకపోతున్నారు, మీరు చెయ్యలేరు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తున్నారు అక్కడ. జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తున్నారు, మీరు ప్రజలకి చెయ్యలేకపోతున్నారు ఏది.
తప్పులు చేస్తారు, ఈ తప్పులు జనాలు చూస్తారు కదమ్మా, జనాలు చూస్తున్నారు. నాకు అర్థం కాలేదు. మీరు గెలవలేమని, మీ పథకాలు పనిచేయలేదని, జగన్మోహన్ బాబు ఎక్స్పీరియన్స్ అని చెప్పి మీరు ఆడుతున్నట్టుగా నేను జగన్మోహన్ రెడ్డి గారు పక్కన పెట్టేసి రామారావు బాబు పెట్టుకున్నారంటే ఇది రాజకీయ విచారణ నాకు ఏం అర్థం కాలేదు. ఇంకోటి, గుడివాడ నాని చేసింది ఏది నాకు అర్థం కాలేదు, ఏమి చేయలే. ఆయన చేసింది ఏంటంటే జోలాలు ఆడాడు, క్యాష్ గేమ్స్ పెట్టాడు, చీరగేమ్స్ డాన్స్లు వేయించాడు, రాష్ట్ర ప్రజలు యువత యువకులందరూ కూడా డ్రగ్స్ కి గుట్కాలకు అలవాటు చేశాడు. ఈయన అభివృద్ధి చేసి ఉంటే రామారావుతో పని ఉంది. ఈయన పార్టీ మారిన తర్వాత మీ పార్టీ సభ్యుడైనా కూడా విధానాలు నియమ నిబంధనలు ఒకసారి చూసుకోండి. వేరే పార్టీ నాయకుడు బొమ్మ పెడితే సస్పెండ్ చేస్తారు, రిమూవ్ చేస్తారు. మీకు అర్థం లేదు, నాకు అర్థం నాని సస్పెండ్ చేయడానికి ఉంది అభివృద్ధి శాఖ మంత్రిని జగన్మోహన్ రెడ్డి భయం. ఎందుకంటే ఎమ్మెల్యే లేరు కదా. ఇప్పుడే ఫ్యామిలీ మెంబర్స్ కి నాకు ఇస్తూ ఒక్కొక్క కుటుంబాన్ని నలుగురు 5 మంది ఎమ్మెల్యేలు ఇస్తారు మీరు, ఎందుకంటే క్యాండిడేట్ లేరు మీకు
చెప్పండి. ఎస్ సుజాత గారు చెప్పండి.
సునీత గారు, ఒకటి ఆయన నాన్ స్టాప్ గా మాట్లాడుతున్నాడు కానీ ఒక్క మాట 2014 నుంచి 19 వరకు tdp హయాంలో గుడివాడకి ఏం మంచి జరిగిందంటే చెప్పలేడు ఆయన.
అనేది
మీరు tdp పార్టీ గెలిపించినప్పుడు మీరు ఏం చేశారు అంటే మీరు చెప్పలేరు. మీరు రాష్ట్రానికి ఏం చెప్తారు చెప్పండి. నిమ్మకూరులో ఎన్టీ రామారావు గారు పుట్టినటువంటి ఊర్లో మీరు ఏం చేశారంటే మీరు చెప్పలేరు.
ఎస్, ఓకే ఓకే, ఎన్టీ రామారావు పుట్టిన ఊర్లో కూడా ఎవరు ఏం చేస్తారో కూడా ఇప్పుడు తర్వాత తెలుసుకుందామండి.
చెప్పలేనటువంటి వారు ఈ రోజు ఎన్నికలకు మీరు చేస్తారు, మీరు ఏం చేశారని చెప్పలేరు అనేటువంటి విషయం.
మొత్తం మీద చూసుకున్నట్లయితే.